గ్రామీణ యువత క్రీడల్లో మరింత రాణించాలని బీఆర్ఎస్ vemulawada నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు ఈర్లపల్లి రాజు అన్నారు. చందుర్తి మండలం మాల్యాల గ్రామంలో గురువారం క్రికెట్ క్రీడాకారులకు క్రీడా దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈర్లపల్లి రాజు మాట్లాడుతూ గ్రామీణ యువత క్రీడాకారులు వేసవి కాలంలో చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడలపై దృష్టి సారించాలన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి పెద్దపీట వేసిందన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు సంతోష్, క్రాంతి, శ్రీనివాస్, హేమంత్, శేఖర్, ప్రేమ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్రీడా స్ఫూర్తిని చాటుకుంటున్న మన రాజన్నకు ప్రత్యేకంగా అభినందనలు చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరము క్రీడాకారులను అభివృద్ధి పథం నడిపిస్తూ పోయినసారి కూడా వాలీబాల్ టోర్నమెంట్ పెట్టించాడు డిస్ట్రిక్ట్ లెవెల్లో. కేసీఆర్ కప్ వాలీబాల్ టోర్నమెంట్ నడిపించాడు. మరియు ఈరోజు కూడా క్రికెట్ క్రీడాకారులకు దుస్తులను పంపిణీ చేశాడు. గత 22 సంవత్సరాలుగా క్రీడాకారులను, గ్రామీణ క్రీడాకారులందరినీ అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్ళడానికి ఎంతగానో కృషి చేస్తున్న అన్నకు మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం.
మల్యాల గ్రామంలో క్రీడాకారులకు దుస్తుల పంపిణీ చేయడం జరిగింది. క్రికెట్ కు మా మల్యాల గ్రామం పెట్టినిల్లు. చాలా సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా క్రీడాకారులు చాలా మంది తయారవుతారు. వారికి ఈ రోజు క్రీడా దుస్తులను ఇవ్వడం జరిగింది. ఈ సమ్మర్ వెకేషన్లో విద్యార్థులు మరియు క్రీడాకారులు చెడు అలవాట్లకు దూరంగా, అలాగే చదువుతో పాటు ఈ క్రీడల్లో కూడా రాణించాలని, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలనే ఒక ధ్యేయంతో మా గ్రామ యువకులు కోరిక మేరకు ఈరోజు వారికి దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఇక ముందు ముందు కూడా మన గ్రామే కాదు, ఇంకా వేరే గ్రామాల యువకులు కూడా మంచి మార్గంలో నడిస్తే వాళ్ళ క్రీడలను కూడా ప్రోత్సహించడానికి నేను ముందుంటాను. వారు కూడా క్రీడలతో పాటు చదువులో కూడా రాణించాలని కోరుకుంటున్నాను.